అందరికీ నమస్కారం. మనం ఒక తప్పు చేసి ఆ తప్పు నుంచి తప్పించేసుకుందాం అని చెప్పి కొంతమంది అనుకుంటారు. కానీ జరిగేది ఏంటో తెలుసా?
తప్పించుకున్నారు కదా.
తప్పు చేసే వాళ్ళు ఎవరు తప్పించుకోలేరు రాజేంద్ర.
ఎగ్జాక్ట్గా అదే జరుగుతుంది. రీసెంట్గా మన తెలుగు రాష్ట్రాల్లో రెండు కేసులు చర్చనీయాంశంగా మారినాయి. ఒకటి కూకట్పల్లి సంగీత్ నగర్లో జరిగినటువంటి సహస్ర అనే బాలిక కేసు, అదేవిధంగా బాలాజీ హిల్స్లో మూడు నెలల గర్భవతి కింద ఉన్నటువంటి భార్యని చంపేసినటువంటి భర్త. ఈ రెండు కేసులు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ఇప్పుడు చర్చనీయాంశంగా మారినాయి. ఈ రెండు కేసులు సరిగ్గా గమనిస్తే కనుక ఇద్దరు నేరస్తులు ఒకే విధంగా ఆలోచించారు. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, పద్నాలుగు సంవత్సరాల వయసు ఉన్నటువంటి వ్యక్తి ఒకేలా ఆలోచించాడు, కొంచెం మెచ్యూర్ ఏజ్ వచ్చి ఇరవై రెండు ఇరవై ఐదు సంవత్సరాల వయసు ఉన్నవాడు కూడా ఒకేలా ఆలోచించారు. ఇది సమాజానికి ప్రమాదమైన విషయం. ఒకసారి సహస్ర కేసులోకి వెళ్తే కనుక పదో తరగతి చదువుతున్నటువంటి బాలుడు బ్యాట్ కోసం దొంగతనానికి వెళ్ళి దొంగతనం చేస్తూ ఉండగా ఆ ఇంట్లో ఉన్నటువంటి సహస్ర అనే అమ్మాయికి దొరికిపోయాడు. ఆ అమ్మాయి దొంగ దొంగ అని పిలవటంతో దాని నుంచి తప్పించుకోవటానికి ఆ అమ్మాయి మీద అత్యంత కిరాతకంగా పద్నాలుగు సార్లు కత్తితో దాడి చేసి ఆ అమ్మాయిని చంపేశాడు. ఇక్కడ మీరు సరిగ్గా గమనించండి, ఈ బాలుడు క్రికెట్ బ్యాట్ తీసుకుంటుండగా దొరికేశాడు. ఆ దొరికేసిన దాని నుంచి తప్పించుకోవటానికి ఇంకొక తప్పు చేశాడు. ఏం తప్పు చేశాడు? ఆ పిల్లని చంపేయటం. ఒకవేళ ఆ పిల్లోడు ఆ విధంగా ఆలోచించుకోకుండా దొరికేసిన తర్వాత సరెండర్ అయిపోతే కనుక జరిగేది ఏంటి? మహా అయితే ఈ సహస్ర ఫ్యామిలీ మెంబర్స్ ఆ పిల్లోడు తల్లిదండ్రుల దగ్గర కంప్లైంట్ చేస్తారు, చిన్న గొడవ అవుతుంది, అక్కడితో క్లోజ్ అయిపోతుంది. కానీ ఆ పిల్లోడు అలా ఆలోచించలేదు. సో నేను దొరికేసాను, తప్పు చేశాను, ఆ తప్పు నుంచి తప్పించుకోవటానికి ఇంకొక పెద్ద తప్పు, అది కూడా అసలు ఊహకందని తప్పు. పదో తరగతి బాలుడు బ్యాట్ కోసం వెళ్ళి అంత ఘోరంగా చేస్తాడా అని చెప్పి ఇప్పటికే అనుకుంటున్నాం. అంటే ఒక తప్పు నుంచి తప్పించుకోవటానికి ఇంకొక తప్పు చేశాడు. ఇకపోతే రెండో కేసులో కనుక వెళ్తే కనుక స్వాతి మధుసూదన్ వీళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. కానీ వీళ్ళిద్దరి మధ్యన క్లాసెస్ అవి ఇవి గొడవలు జరుగుతున్నాయి. ఆ గొడవలు జరిగిన సందర్భంలో భార్యని పదే పదే కొట్టేవాడు. మొన్న శనివారం రాత్రి కూడా ఈ మధుసూదన్ స్వాతిని విపరీతంగా కొట్టడంతో ఆవిడ చనిపోవటం జరిగింది. చనిపోయిన తర్వాత ఆ తప్పు నుంచి తప్పించుకోవటానికి ఈయన ఏం చేశాడు? భార్యని ముక్కలు ముక్కలుగా కట్ చేసి మూసీ నదిలో డంప్ చేసాడు. అంటే ఆల్రెడీ చంపి తప్పు చేశాడు. అంటే నేను దొరకకూడదు, ఈ నేరం నుంచి దొరకకూడదు, దొరక్కోకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? భార్య బాడీని కనపడకోకుండా చేసేయాలి. అసలు ఎటో వెళ్ళిపోయింది అని చెప్పి ఒక కట్టుకథ అందరికీ అల్లించి నమ్మించేద్దాం అని చెప్పి ఆ తప్పు నుంచి తప్పించుకోవటానికి భార్యని ముక్కలు ముక్కలుగా కట్ చేసి దమ్ చేశాడు. ఈ రెండు కేసుల్లోని అబ్జర్వ్ చేస్తే కనుక ఆ పదో తరగతి చదువుతున్నటువంటి బాలుడు ఒక చిన్న తప్పు నుంచి తప్పించుకోవటానికి పెద్ద తప్పు చేశాడు. అదేవిధంగా ఈ మధుసూదన్ భార్యని చంపేసి పాపం చేశాడు. అక్కడితో ఆగిపోవచ్చు కదా, కనీసం ఆ అమ్మాయి బాడీ అన్న తల్లిదండ్రులకు ఉండేది. ప్రేమించాడు, ఎంతో కొంత మనస్సాక్షి ఉంటుంది కదా. ఆ కేసు అంత పెద్దది అవటానికి, అంత సంచలనం అవటానికి కారణం ఏంటో తెలుసా? భార్యని చంపేసిన తర్వాత ముక్కలు ముక్కలుగా కోసి డంప్ చేయటమే. ఒకవేళ భార్యని చంపేశాడు అనుకో, అది ఒకరోజు న్యూసే. దాన్ని ముక్కలు ముక్కలుగా కోసి ఆలోచన ఉన్నది చూసారా, అది చాలా భయంకరం. ఒక తప్పు నుంచి తప్పించుకోవటానికి దాంట్లోంచి బయటపడిపోదాం అని చెప్పి నేరస్తులు ఆలోచిస్తున్న ఆలోచనలు చాలా భయంకరంగా ఉన్నాయి. అంటే సమాజంలో ఇటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. ఒక తప్పు చేయడం, ఆ తప్పు నుంచి ఏదో రకంగా బయటపడిపోదాం అని చెప్పి దానికి మించిన తప్పులు చేసుకుంటా వెళ్తున్నారు. అటువంటి ఆలోచనలు ఉన్నటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక దయచేసి గమనించండి. మీరు ఏదన్నా తప్పు చేస్తే కనుక అది చిన్నదైనా పెద్దదైనా అక్కడితో సరెండర్ అయిపోండి. దానివల్ల మీకు ఎంత శిక్ష పడాలో అంత శిక్ష అనుభవించాల్సిందే. మీరు ఆ తప్పు నుంచి తప్పించుకుందాం అని చెప్పి ఇంకో పెద్ద తప్పు చేశారనుకో, దాని నుంచి కూడా తప్పించుకోవడానికి ఇంకో తప్పు చేయాల్సి వస్తుంది. అంతే తప్ప మీరు శిక్ష నుంచి తప్పించుకునే అవకాశం అయితే ఉండదు. కొంచెం టైం ఆలస్యం అవుతుంది అంతే తప్ప కానీ ఖచ్చితంగా మీరు శిక్షను అనుభవించాల్సి ఉంటుంది. దానికి ఎగ్జాంపులే ఈ కేసు. ఆ పదో తరగతి బాలుడు ఏం చేశాడు? చంపేశాడు. చంపేసి ఇంట్లో వెళ్ళి సైలెంట్గా కూర్చున్నాడు, దొరకను అనుకున్నాడు, దొరికాడా? అదేవిధంగా ఈ ప్రేమించిన అమ్మాయిని అత్యంత కిరాతకంగా మధుసూదన్ అనే వ్యక్తి చంపేశాడు. దొరకడనుకున్నాడు, చంపేసిన తర్వాత దొరికాడా? ఇద్దరు శిక్ష అనుభవించాల్సిందేనా? అసలు ఇటువంటి ఆలోచనలే రాకూడదు. ఒకవేళ వస్తే గనక మైండ్ అటువంటి సమయంలోనే సరిగ్గా పనిచేసేటట్టు ఉండాలి. ఇప్పుడు సమాజంలో ఉన్నటువంటి చాలా మందికి, ముఖ్యంగా పిల్లలకి విపరీతమైన కోపం. పెద్దోళ్ళు ఏదన్నా చెప్తే కనుక అస్సలు వింటలేదు, అస్సలు పట్టించుకోవట్లేదు. వాళ్ళ మీదకి రివర్స్లో మాట్లాడడం జరుగుతుంది పిల్లలు. పెద్దోళ్ళు ఎలాగో వినరనుకోండి, పిల్లలు కూడా అదే రకంగా అంతే యాంగ్రీనెస్తో ఉన్నారు. వాళ్ళు అదే యాంగ్రీనెస్తో పెరిగి పెద్ద అయ్యి ఈ సమాజంలోకి వచ్చారనుకో, చిన్న చిన్న విషయాలకు కూడా చాలా పెద్ద పెద్ద గొడవలు అయ్యే సిచ్యువేషన్లు ఎదురవుతాయి. సో వాళ్ళని ఖచ్చితంగా కంట్రోల్లో పెట్టాలి. ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలు ఖచ్చితంగా యాంగ్రీనెస్కి బాగా అలవాటు అయిపోయారు. పెద్దోళ్ళు ఏదన్నా చెబితే కనుక వాళ్ళ మీద అరిచే పిల్లలు ఉంటే కనుక వాళ్ళని ఖచ్చితంగా కంట్రోల్ చేయాలి. ప్రతి విషయాన్ని అనలైజ్ చేసుకుండి మనం ఇది చేస్తే ఏం జరుగుతుంది, నెక్స్ట్ ఏం జరుగుతుంది, దీనివల్ల మనకు ప్రాబ్లం వస్తుందా, మన ఇంట్లో వాళ్ళకి ప్రాబ్లం వస్తుందా, మనం చేసేది మంచా కాదా అని చెప్పి పిల్లలకి అర్థమయ్యేటట్టు చెప్పాలి. ఈ రెండు కేసుల్లో పిల్లోడు తప్పు చేశాడు, ఎదిగినోడు తప్పు చేశాడు, ఇద్దరు ఈక్వలే ఇక్కడ. అందుకనే పిల్లలు పిల్లలు అని చెప్పి నొక్కి మరీ చెప్తున్నా, రేపటి తరానికి ఈ పిల్లలే ఆధారం.
వాళ్ళని మనం ఇప్పుడు కంట్రోల్ చేయకోకుండా, ఇప్పుడు మంచి దారిలో నడిపించుకోకుండా గాలి కుదిలేసాం అనుకో, రేపొద్దున్న ఇటువంటి ఇన్సిడెంట్ల గురించి మనం పదే పదే వినాల్సిన సిచ్యువేషన్లు వస్తాయి.